డిఎల్ పాండు ముదిరాజ్ ఈరోజు గౌరవ ఉన్నత న్యాయస్థానంలో జరిగిన ముదిరాజ్ జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన, అదేవిధంగా బెస్త వాళ్ళ పక్షాన జరిగిన వాదనలో మొత్తం ఈరోజు గంగపుత్ర వాదనలు సీనియర్ అడ్వకేట్ విద్యావతి గారు, అదేవిధంగా ముదిరాజుల పక్షాన డిఎల్ పాండు ముదిరాజ్, వేద వికాస్ ముదిరాజ్, చంద్రశేఖర్ ముదిరాజ్, అదేవిధంగా శ్రీకాంత్ అండ్ రాజశేఖర్ నాయక్ భార్గవ్ ఆధ్వర్యంలో జరిగిన ముదిరాజుల పక్షాన జరిగిన వాదనలు ఈరోజు కోర్టు ఏకీభవిస్తూ ముదిరాజుల పక్షాన జాయింట్ యాక్షన్ కమిటీలో ముదిరాజులకు ఖచ్చితంగా GOMS number 98, GOMS 98లో 29 కులాలు ఉన్నట్టు, అదేవిధంగా 4 జీవో ప్రకారం ముదిరాజ్ ముత్తరాసి తెనుగోళ్లను కలుపుతూ 2022లో తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారము, అదేవిధంగా జీవో నెంబర్ 6 ప్రకారము ముదిరాజులకు బెస్తవాళ్ల మధ్యన జరిగిన వివిధ ఏదులాబాద్ మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో 790 ఎకరాల విస్తీర్ణం ఉన్న చెరువులో కూడా మత్స్యకారులకు ముదిరాజులకు ఇవ్వనందున ఒకసారి పొల్యూషన్ అని, మరొకసారి పొల్యూషన్ కాదు అని వివిధ రంగాల్లో వివిధ రకమైన పిటిషన్ల ద్వారా పెండింగ్ పెడుతూ ఈరోజు గౌరవ ఉన్నత న్యాయస్థానము స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్ ద్వారా స్పెషల్ గవర్నమెంట్ ప్లీడర్కు ప్రభుత్వానికి ఆదేశిస్తూ మండే రోజు 1-4-2024 2:15 బెస్తా ముదిరాజుల పక్షాన ఉన్న అన్ని పిటిషన్లను కలుపుతూ 2:15 1-4-2024 నాడు తీర్పు ఇవ్వడానికి అనుమతించనైనది. రెండు, ఈ విషయాలపై జాయింట్ యాక్షన్ కమిటీ గతంలో తీసుకున్న నిర్ణయాలను జాయింట్ యాక్షన్ పక్షాన బల్లా సత్తయ్య ముదిరాజ్, గొడుగు శ్రీనివాస్ ముదిరాజ్, గుండ్లపల్లి శ్రీనివాస్ ముదిరాజ్ పక్షాన బెస్తవాళ్ళ సంఘంలోని మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల్లో కూడా ముదిరాజులకు ఖచ్చితంగా జీవో 6 ప్రకారము, జీవో 4 ప్రకారం, జీవో 98 ప్రకారం ఖచ్చితంగా వాటర్ స్ప్రెడ్ ఏరియాను బట్టి రెయిన్ ఫెడ్ ఉన్నప్పుడు కెనాల్ ఫెడ్ 2 ఎకరాలు 1 ఎకరాలు ఖచ్చితంగా మత్స్యకారులుగా ముదిరాజులు ఉన్నందున ఖచ్చితంగా సభ్యత్వాలు ఇవ్వవలసిందిగా కోర్టు వారిని కోరనైనది. కోర్టు వారు దానికి స్పందిస్తూ ఖచ్చితంగా 2:15 1-4-2024 నాడు వాదనలు విన్నారు కాబట్టి ఆ రోజు తీర్పు
ముదిరాజుల పక్షాన వస్తుందని చెప్పి అనుకుంటున్నారు.
ఖచ్చితంగా ముదిరాజులకు కూడా GO number 98, GO number 4, GO number 6, GO number 74 ప్రకారము స్కిల్ టెస్ట్ పెట్టి ఖచ్చితంగా ముదిరాజులకు కూడా న్యాయం జరగాల్సిందిగా వాదనలు వినిపించిన నా తోటి ముదిరాజ్ న్యాయవాదులకు, అదేవిధంగా నా కొలీగ్ న్యాయవాదులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియనది.